Montha తుఫాన్ ప్రభావం నేపథ్యంలో ఎన్టీఆర్ కలెక్టర్ లక్ష్మీశా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా విజయవాడ కొండ ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశారు. నగరంలోని మొగల్రాజపురం, చిట్టినగర్లోని కొండ ప్రాంత ప్రజలకు సూచనలు చేశారు. అధికారులు నిత్యం కొండ ప్రాంతాలపై పర్యవేక్షణ కొనసాగించాలని కలెక్టర్ తెలిపారు. అవసరమైతేనే ఇళ్ల నుంచి బయటకు రావాలని కలెక్టర్ చెప్పారు. తుఫాన్ ప్రభావంతో వర్షాలు, బలమైన గాలులు కొనసాగొచ్చని హెచ్చరిస్తున్నారు కలెక్టర్. ఇక కలెక్టర్ లక్ష్మీషాతో మా special correspondent Bindu face to face.
తుఫాన్ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాలో ముందస్తు చర్యలు అయితే చేపట్టారు. ప్రస్తుతం మనతో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశా ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మొంథా తుఫాన్ ప్రభావం వల్ల ఎటువంటి చర్యలు చేపట్టారు జిల్లా వ్యాప్తంగా?
ఇప్పుడు మొంథా తుఫాను ఈ రోజు, రేపు, ఎల్లుండి ఉండే అవకాశం ఉంది. దీనికి తగ్గట్టుగా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అన్ని రకాల టీమ్స్ పెట్టడం జరిగింది. రెస్పాన్స్ టీం పెట్టాము. అలాగే సెంట్రలైజ్డ్ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టుకున్నాము. ఎక్కడికక్కడ ఏమి అవసరం వచ్చిన పబ్లిక్కి అందుబాటులో ఉండడానికి అన్ని టీమ్స్ పెట్టి మనం అప్రమత్తంగా ఉన్నాము.
ముందుగా విజయవాడకు సంబంధించి కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దానికి సంబంధించి ఎటువంటి చర్యలు చెప్పారు?
యా, కొండచర్లు మనకు మెయిన్లీ Moghalrajapuram, Chittinagar ఏరియా వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసి పబ్లిక్ అప్రమత్తం చేయడం జరిగింది. వాళ్ళని కూడా తీసుకెళ్లి రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టడానికి దాదాపు ముప్పై ఐదు రీ పునరావాస కేంద్రాలు కూడా పెట్టాము. అక్కడ పెట్టి వాళ్ళు సేఫ్గా చూసుకోవడం జరుగుతుంది.
రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎన్ని పెట్టారు సార్? ఎప్పుడెప్పుడు చర్యలు చేపట్టారు?
అదే టోటల్ సిటీలోనే ముప్పై ఐదు ఉన్నాయి. టోటల్ మొత్తం జిల్లాలో so one eighty nine rehabilitation centre పెట్టడం జరిగింది. అంటే ఏ చిన్న పెద్ద గ్రామాలైనా కూడా అక్కడ ఇబ్బంది లాగుంటే వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్స్ తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది.
చూసారు కదా, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశా చెప్పిన దాని ప్రకారం మొత్తం సిటీ వ్యాప్తంగా ముప్పై రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ సెంటర్స్లో ఎప్పటికప్పుడు అధికారులు సమన్వయంగా పర్యవేక్షిస్తూ ఉంటున్నారు. ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఆయన ముందస్తు చర్యల్లో చేప చేపట్టడంతో ఆయన చర్యలు జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ రేపు పొద్దునకి తుఫాను ఉధృతి మరింత ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ప్రజలు తగిన జాగ్రత్త తీసుకోవాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా కావాల్సిన జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, వైకే న్యూస్, విజయవాడ.